అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి కూడాను నాకు అనేక మంది ఉద్యోగస్తులు ఫోన్ చేసి చెప్పారు, అధికార పార్టీ నాయకులు మీకు ఫోన్ చేసి మీరు మీ పోస్టల్ బ్యాలెట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మీరు మీ మొబైల్ ఫోన్లో ఫోటో బంధించి ఫోటో తీసి మాకు వాట్సాప్ చేయాలని అనేక మంది ఒత్తిడి చేస్తున్నారని, అనేక మంది ఇబ్బంది పెడుతున్నారని, నాకు బెదిరిస్తున్నారని నాకు అనేక మంది చెప్పారు. దయచేసి మీరు ఈ బెదిరింపులకి భయపడకండి, మీరు మీరు ఈ ఒత్తిళ్ళకి తలొగ్గకండి. ఉదయాన్నే నేను ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. చాలా స్ట్రిక్ట్గా మొబైల్ ఫోన్స్ అనేవి బయటే ఉంచి పోలింగ్ కేంద్రాల లోపలికి తీసుకెళ్ళకూడదని చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఇస్తామన్నారు. కాబట్టి మీరు ఈ మీరు ఈ ఒత్తిళ్ళకి, ఈ బెదిరింపులకి ఎట్టి పరిస్థితుల్లో తలొగ్గకండి. మీ ఆత్మసాక్షిగా మీరు ఓటేయాలని నేను ప్రతి ఒక్కరిని, పోస్టల్ బ్యాలెట్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. మొబైల్ ఫోన్లు పోలింగ్ కేంద్రాల్లోకి తీసుకెళ్ళడాన్ని పూర్తిగా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు నిషేధించారు. ఇద్దరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. యాజ్ పర్ the rule మీరందరూ కూడా ప్రొసీడ్ అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఈ చౌకబారు ఒత్తిళ్ళకి మీరు తలొగ్గకండి. మీ ఆత్మసాక్షిగా మీరు ఓటేయాలని నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.